మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధి చౌదరిగూడ మక్తా గ్రామంలో విలేజ్ అధ్యక్షుడు కట్ట ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో నిన్న ఎంపీపీ చేసిన వ్యాఖ్యలకు కాంగ్రెస్ నాయకులు మీడియా ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా మండల్ పార్టీ అధ్యక్షుడు కర్రె రాజేష్ మాట్లాడుతూ సంవత్సరం పొడుగు వెయ్యి కోట్లు అవినీతి జరిగిందని అంటున్నారు. ఒక గజం చూపిస్తే మేము దేనికైనా రెడీ అని అనడం జరిగింది. నువ్వన్నా ఎన్నో చోట్ల అక్రమాలకు పాల్పడ్డావు, మేము నిరూపిస్తాం అని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ భాస్కర్ రెడ్డి, మాజీ వార్డు మెంబర్లు నరసింహ ముదిరాజ్, కందుల కుమార్, భాస్కర్ గౌడ్, నరసింహ గౌడ్, భోజిరెడ్డి, జ్ఞానేశ్వర్, బైండ్ల జంగయ్య, కాంగ్రెస్ సీనియర్ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏనుగు సుదర్శన్ రెడ్డి ఘట్కేసర్ మండల్ ఎంపీపీ మాజీ ఎంపీపీ అయిన ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు నిన్న ఏకశిల ప్లాట్ల దగ్గరకు వచ్చి ఈ ఈ యొక్క ఏకశిల ప్లాట్లు కబ్జా గురైన వాళ్ళ తరఫున మాట్లాడడానికి వచ్చి మరి ప్రభుత్వం మీద ఈ చుట్టుపక్కల వెయ్యి కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ఆధీనంలో కబ్జా గురైందని చెప్పి ఈరోజు ఏనుగు సుదర్శన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది నిన్న. మరి వెయ్యి వెయ్యి కోట్లు కాదు, ఎక్కడైనా ఈంచి జాగా ప్రభుత్వ భూములు కానీ పార్కులు కానీ అక్రమంగా కబ్జా పెట్టినట్టు కాంగ్రెస్ నాయకులు కబ్జా పెట్టినట్టు రుజువు చేస్తే మేము ఏ చర్చకైనా సిద్ధం, రాజకీయ సన్నాసి కూడా సిద్ధం, నువ్వు సిద్ధమా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అంతేకాకుండా మా నాయకులు ఎప్పుడు కూడా ప్రజల కోసం, ప్రజలు నిత్యం వాళ్ళ దగ్గరకు వచ్చి ప్రజలకు అవుతున్నటువంటి ఇబ్బందుల గురించి మాట్లాడుతుంటూ వాళ్ళు ఫోన్లు చేసి ప్రజలకు మేలు చేసే నాయకులే కానీ మరి ఇక్కడ వాళ్ళే కబ్జా చేస్తున్నారని చెప్పి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, అది మంచి పద్ధతి కాదు. అది ఏదైనా ఉంటే నువ్వు సాక్ష్యంతో ముందుకు రా. అనవసరంగా ఆ ప్లాట్లలో నువ్వు తప్పుదోవ పట్టించి నీవు నీవన్నా నీ నీవు నీవున్న విలేజ్లలో కూడా ఆనాడు మీరు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పార్కులు ప్రభుత్వ భూములు కబ్జా పెడితే మేము వచ్చి అక్కడ చూపిస్తానికి వచ్చి వేలికి తీసినాం. కానీ మీరు ఎన్నడూ కూడా అధికారులతో మాట్లాడి అది ఎంపీపీగా ఉండి తీయలేకపోయారు. మీ నువ్వు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉండి అనేక పార్కులు ప్రభుత్వ భూములు కబ్జా చేసిరు. మరి ఆ విధంగా కబ్జాకు గురైనాయి. కానీ మా పార్టీ నాయకులం కానీ మా కాంగ్రెస్ నాయకులు కానీ అంటే మాత్రం బాగుండదని చెప్పి నీకు హెచ్చరిస్తా ఉన్నాం. ఒకవేళ కబ్జా చేసినట్టు నువ్వు వెయ్యి కోట్లు అన్నావు కదా, ఇంచు భూమి కూడా కబ్జా చేసినట్టు నువ్వు రుజువు చేస్తే మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం. మీరు సిద్ధమా ఈ చర్చకు అని చెప్పి నేను సవాల్ విసురుతా ఉన్నాను.
ఏకశిల నగర్లో ఏకశిల నగర్లో అధికారులది మాజీ ఎమ్మెల్యేది పాత్ర ఉందని నిన్న చిన్న ఒక వీడియోలో చూసిన నేను.
ఈరోజు నీకు ఒకటి చెప్తున్నా స్పష్టంగా, ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఆ యొక్క ప్లాట్ల యొక్క సమస్య అక్కడ పోరాటం పోరాటం జరుగుతూ ఉంది. నిజంగా కూడా సుధీర్ రెడ్డి గారు అక్కడ ఏదైనా ప్లాట్ కొన్నారా? సుధీర్ రెడ్డి గారు అక్కడ కబ్జా చేసారా? ఆ ప్లాట్లో అనుమానండి, సుధీర్ రెడ్డికి ఒక ఈ ప్లాట్ గుంజుకున్నాడు, ఇగో ఇక్కడ ఒక అది దగ్గర కబ్జా పెట్టినాను అనుమానండి. అట్లా కాకుండా నువ్వు అక్కడ ప్లాట్లకు వెంకటేశ్వర్లకు వాళ్ళకి సంబంధం ఉంటే సుధీర్ రెడ్డికి ఏం సంబంధం అండి? ఒక ఒక మాట చెప్పండి. ఉత్తగానే ఎవరు వస్తే వాళ్ళ మీద బటాకాలు చేస్తే అది పద్ధతి కాదు కదా.
మేమన్నా చెప్తాం. ఇప్పుడు ఏనుగు సుదర్శన్ రెడ్డి ఎంపీపీగా ఉన్నప్పుడు అనేకమైన పార్కులు ప్రభుత్వ భూములు కబ్జా అయినాయి. నేను నేనన్నా చూపిస్తా. నా ఊర్లో అసలు ఏనుగు సుదర్శన్ రెడ్డి దాదాపు ఐదు వందల గజాలు వెయ్యి గజాలు కబ్జా చేసి వేరే గడిపించిండు. నేనన్నా చూపిస్తా, రమ్మనండి ఆయన పేరు చెప్పి. నేను ఉత్తగా అభియోగం చేస్తలేదు, రేపు పొద్దుగాల రమ్మనండి. ఇట్లా ప్రతి విలేజ్లో ఉన్నాయి. అనవసరంగా వాళ్ళు పెట్టుకొని వాళ్ళని కప్పి వాళ్ళని ఎవరు అంటారని కప్పిపుచ్చుకొని వేరేళ్ళ మీద మాట్లాడితే అది ఎంతవరకు కరెక్ట్?
అంటే ఇది వెయ్యి కోట్లు కాదు, ఒక గజమైనా నిరూపిస్తే.
హండ్రెడ్ పర్సెంట్ ఒక ఇంచి ఒక ఇంచు అయినా కాంగ్రెస్ నాయకులు కబ్జా పెట్టుంటే మేము దేనికైనా సిద్ధం.